హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వాస్తుశాస్త్రం ప్రకారం నియమాలు పాటించడం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు, సంపద కలుగుతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి, డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా జీవించవచ్చు. కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని ఈ కథనం వివరిస్తుంది. చాలామంది వాస్తు ప్రకారం పాటిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం అనుసరించడం వలన దేనికి లోటు ఉండదు. సమస్యల నుంచి బయటపడచ్చు. వాస్తు దోషాలు కూడా ఏర్పడవు. సంపదకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కూడా ఇంట్లో వాస్తు నియమాలను పాటించాలి. ఈ నియమాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వాస్తు ప్రకారం పాటించడం వలన చాలా సమస్యలు తొలగిపోయి సంతోషంగా ఉండొచ్చు. వాస్తు ప్రకారం అనుసరించడం వలన ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. చాలామంది వాస్తు ప్రకారం పాటిస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం అనుసరించడం వలన దేనికి లోటు ఉండదు. అనేక రకాల సమస్యల నుంచి బయటపడచ్చు. వాస్తు దోషాలు కూడా ఏర్పడవు. సంపదకు దేవత అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే కూడా ఇంట్లో వాస్తు నియమాలను పాటించాలి. ఈ నియమాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. దేనికి లోటు ఉండదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణం, అలంకరణ సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతాయి, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. ఈ కొన్ని వాస్తు నియమాలను పాటించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండొచ్చు, సంపదకే కొరత ఉండదు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? ఎలాంటి వాస్తు నియమాలను పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి. ప్రవేశద్వారం శుభ్రంగా ఉండాలి. రెండు. సాయంత్రం దీపం వెలిగించాలి. తూర్పు వైపు సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యకిరణాలు మన ఇంటికి భయపడతాయి. సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఉత్తరం కుబేరుడు దిశ. ఇంటి ముఖద్వారం ఉత్తర దిక్కులో ఉన్నట్లయితే శుభ ఫలితాలు ఎదురవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రధాన ద్వారం ఈ దిక్కులో ఉన్నట్లయితే డబ్బు ప్రవాహానికి అంతరాయం ఉండదు. ఒకవేళ ప్రధాన ద్వారం దక్షిణముఖంగా ఉంటే హనుమంతుడు ఫోటోను పెట్టండి. ఇంటి ఈశాన్యం వైపు వాటర్ ఫౌంటైన్, అక్వేరియం వంటివి పెట్టండి. దీంతో డబ్బు ప్రవాహాన్ని పెంచుకోవచ్చు. ఇంట్లో కుళాయిలు ఎప్పుడూ లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా ఈ మార్పులు చేసినట్లయితే సానుకూల శక్తి ప్రవహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు. చివరగా, ఈ చిన్న చిన్న వాస్తు నియమాలను శ్రద్ధగా పాటిస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ సానుకూల శక్తి ప్రవహిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థికంగా బలపడి, జీవితంలో సుఖసంతోషాలతో ఎలాంటి లోటు లేకుండా జీవించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.